మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అయితే ఆ మర్నాడే ఒక ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారన్నమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్ళల్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడం ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలామంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యను వేధిస్తూ ఉంటారన్నమాట ఇక ఈ వీడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు కప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నవారంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు ఆ అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా వే నమ్ముతానే అవుతుంది తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చిన వాడు లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మనకు కబుర్లు చెప్తారంతే ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయకులు ఎవర్రా అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకి తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్ళి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడికుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచన ఆలోచనట ఈ విధంగా నా సమాన వయస్సులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది అంటే జోగి జోగి రాసుకుని రాసుకుంటే బూడిద రాలుతుందని వీడు ఈడు ఈ ఎక్స్పీరియన్స్డ్ కాడు ఈమె ఈ ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ ఇద్దరు కలిసి తిరుగుతారనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఈ ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగం ఇక మన పొదులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు వచ్చేసిందికి ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండిరా బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవాలి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు మహిమ అని మరి ఇవన్నిటి వల్ల మనకిప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అన్నమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇదివరకు పెళ్ళి అంటే ఒక పెళ్లి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చిస్తానండి మళ్ళీ రెండో పెళ్ళి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి కొన్ని మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నానంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామా తురాణా జాన భయం సిగ్గు శరం ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడవాళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడు కోసం ప్రియుడితో కలిపేసి మడర్లు చేయించేసిన పిల్ల ఉంది వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయవేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరగంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎప్పట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం కామయోగంలో ఉన్నవరా నాయన నేను తెలియనట్టు యాక్టింగ్లు చేయకు మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే రా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి ఐరన్ లేకతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో ఏదైనా సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కోటాలు షష్టగ్రహ కోటాలు సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు ఆ ఇదని అదని కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాళిగా అయిపోదా మొగుడిని సాధించదా కళత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీణు పెళ్లిచూపులు ఒకటి చూసుకుని పెళ్లిపీట్ల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపీటలో పెళ్లిపీట్ల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లిలతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మనం పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే వై ఆర్ యు నాట్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాతాలు ఎలా జరిగిపోతే ఆ రాసి జరిగిపోతాయి వచ్చి ఆపుతావా పంతులు గారు కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ షట్ షట్ట షష్టగ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్కి ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్రహ ఆరు గ్రహాలు మనకి అన్నీ కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత శని రవి గ్రహాలు మీనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల షష్టగ్రహ కూటంగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారికి కేవలం ఒక రాశిగా అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట దత్తు గారు ఏమని ఏమండి మరి కన్యా రాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసే చివరి వరకు ఎదగలరా ఉదా పరిహారాలు ఎప్పటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చాన గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు ఉన్నవాళ్ళు పెట్టుకోగలరా అయినా సుసైడ్ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనమైపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు భగ్నమైపోతాయని చెప్తున్నాం యథా రాజా తథా ప్రజ మీరు తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లలు పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళతారు ఆవు ఆవు చేరులో మేస్తే దూడ ఒడ్డున మేస్తుందా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాశుల వారికి కేవలం కన్యా కన్యా రాశి వారికే కాదండి బాబు చామల్ గారు మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడడానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తూ ఉంటుంది కామం ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్లో మనము దెబ్బతిన్నట్లయితే తప్పటడుగులు వేసినట్లయితే అందుకే పదహారేళ్ళ వయసు సినిమా తీశారు శ్రీదేవి ఆ తర్వాత ఈ యొక్క చంద్రమోహన్తో ఆ విధంగా ఆ తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాఠాలు వింటున్నాం సో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడతాయి ఈ షష్టగ్రహ కోటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాష్ట్రాల వారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రాహుల్ మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం ఆ కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ అటాక్లు అంటారు కొన్ని ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నీ లింగం పురుషలింగం పని పంచేయదు అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్లో వేసుకుంటున్నారు చూసారు బ్యాగ్ ఇలా క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికి హయ్యస్ట్ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అన్నమాట ఇప్పుడు అందులో గానగాపురం పంతులు గారికి గొళ్ళల్లో ఉన్నాయి చూసారు బ్యాగ్లు వేసుకొని అన్నదానం చేస్తామండి వేసేంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్లో వెళ్ళాం అనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారా బార్ మతావనా అనా జావు దోసరా బార్ అనా అంటాడు వాడు సో మీద పోయినట్టు వరకు గుళ్ళో డబ్బులు ఇయ్యండి మొత్తం వీళ్ళందరికి పంతులు బుద్ధి వచ్చేద్దని మనం చెప్పేవారు కొ నువ్వేం హిందువుయా నువ్వేం గురువుయ్యా గుళ్ళకి రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గానగాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా గాళ్ళంతా ఏ పౌర్ణం తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా తర్వాత వెళ్ళమంటారు పొలో మనం వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళందరూ ఏమో డబల్ రేట్లు పెంచేస్తారు పౌర్ణమండి డబల్ రేట్ ఇక్కడ అని ప్రజలంతా పాప ఆడవాళ్ళు ముసలి ఏదో ఈ పండితులు మహాపండితులు ఒక్కడ ఐదో క్లాస్ చదివినోడు ఉండడు ఈ పంతుళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమి రెండు పండు అనేవాళ్ళు అరటిపళ్ళు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్కుడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కడు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటీ ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సూర్నాయన్ గారు అనుకుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి డబుల్ డబుల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో లాడ్జింగ్ లాగా వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకు వెళ్ళగానే అన్నదానం గణకాపురం దత్తాత్రేయు స్వామికి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకొని తిరుగుతారు ఆ బ్యాగులు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లావు ఉంటారు ఒక్కొక్కరు చక్కగా నెయ్యి పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా రెండోసారి దర్శనం కెళ్తే నీకేంటయ్యా వాడు లైన్లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా అని ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాముల వారి కట్టలేదంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్తున్నాడు రాముడు అంటే ఒక ఒక వ్యక్తిగా రాముడు మాసం తిన్నాడు అంటాడు ఇంకొకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా అంతా కలియుగ ప్రభావం అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి బాధిస్తాయి మనం చెప్పుకున్నాం మేనరాశి ఈ మేనరాశి వారందరికీ కూడా మనకి ఈ సష్టగ్రహ కూటమి వచ్చేసిందండి అసలే మేనరాశి అంటే చేప చాలా జారిపోతూ ఉంటారు మరి కొరమైన చేపలాగా మరి అయితే ఈ అష్టగ్రహ కూటమి కరెక్ట్గా ఆళ్ళ రాశిలోకి వచ్చేసినాయండి కాబట్టి అస్తవ్యస్తాలు చేసేస్తాయి మా శిష్యుడిని నేను అడిగాను అసలు ఇంతకీ మనం వీడియోలో ఏం చెప్తున్నాం ఆయన ఏమిటిది అసలు అక్రమ సంబంధాలు పెట్టుకోమని చెప్తున్నావా లేకపోతే వద్దని చెప్తున్నావా పెట్టుకుంటే డేంజర్ అని చెప్తున్నావా లేకపోతే ఏమిటి ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారంటే ఆయన చక్కగా విశ్లేషణ చెప్పాడు వద్దని మనం చెప్తున్నాం గురుగారు పెట్టుకునేవాళ్ళు ఆల్రెడీ పాత బుద్ధులతో పెట్టుకునేవాళ్ళు పెట్టుకుంటే పెట్టుకుందాం ఏమొద్ది అది అవుతుందని అనుకుంటారు మంచి వాళ్ళు కొంతమంది భయపడి వదిలేస్తారు వదిలేయండి ఆయన మీ అందరికీ చెప్పేది ఏంటంటే క్లారిఫైగా చేసేది అక్ర సంబంధాలు జోలికి వెళ్ళకండి మీ పాత లవర్ అసలే మీనరాస్ చాలా డేంజర్గా ఉంది మీకు అసలు ఏ నడిసిన ఉంది మీ పాత లవర్లు మీరు గతంలో మేము ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసాము ఎంజాయ్ చేసాం అనుకుంటున్నారు ఆ రోజులు పోయినా ఇప్పుడు వచ్చేసి మీ ఇళ్లలో కూర్చుంటారు వాళ్ళు కాబట్టి మీ భార్య మిమ్మల్ని చెతకేసేయడానికి ఖాయం కాబట్టి మీ అత్తగారులు మీ మామగారులు ఆ ఊర్లో పంచా మొత్తం అంతా కూడా పంచాయతీ పెట్టేసి మీ బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది ఇంకా ఎక్కువ మాట్లాడితే జబర్దస్త్ ప్రోగ్రామ్లు ఉన్నాయి కదా బతుకు బతుకు చట్కా కాబట్టి మాకు తెలిసినటువంటి ఒక శిష్యురాలు ఉండేది మాట్లాడితే అలా ఆయన్ని బతుకు పెట్టుకొని చూసుకునేదంటే ప్రోగ్రామ్ వాళ్ళు అత్తగారు ఆవిడను మాట్లాడితే బతుకు చెట్టు కాబట్టి బతుకట్టు కాబట్టి ఏంటండి అస్తమానం బతుకు చెట్టు కబడ్డి అంటారు ఏంటండి ఆవిడ మా అత్తగారు అనేవాడు అంటే ఆ విధంగా అయిపోద్ది మీ పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో అసలు గ్రాస్థితి బాగాలేదు మీకు గురుబలము పోయే బుధబలము లేదు పట్టేశాడు శుక్రుడు రాహుతో కలిసేశాడు శని రవితో కలిసేశాడు మొత్తం అసలు మీకు బుర్రే పని చేయదు మీ యొక్క జన్మరాశిలో ఉన్నాయి ఏం చేయాలో తెలియని కాలంలో సమయంలో పార్టీ పార్టీలు చేసుకుందాం అని తీసుకెళ్తారు పబ్స్ ఆ తర్వాత ఈ ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్స్ అని చెత్త ఫ్రెండ్షిప్లతో మీరంతా కూడా రొయ్య అయిపోవడానికి ఉంటాయి అక్రమ సంబంధాలు ఏర్పడడానికి జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మందికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇందులో ఏం సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు ఏదో పెద్ద కొత్త వింతలాగా చూడాల్సినటువంటి అవసరం లేదు ఏదో అక్రమ సంబంధాలు ఎవరికి లేనట్టు ఎవరికి లేదో ప్రపంచంలో ఫస్ట్ టైం ఇంటర్నెట్ ఆ పదాన్ని ఫస్ట్ టైం ఏదో చూస్తున్నట్టు ఏం బిల్డప్ ఇవ్వద్దు కాబట్టి జాగ్రత్తగా ఉన్నటువంటి వాళ్ళు యుద్ధ ప్రాతిపదిక మీద గా మానేసేయండి మానేసేసి మీ పనులు మీరు చేసుకోండి వృత్తిలో చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోవండి పేద ప్రజలకి సేవ చేయండి అండ్ ఈ యొక్క షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయేదాకా అయినా సరే పదిహేను రోజుల దాకా చాలా జాగ్రత్తగా ఉండాలా లేకపోతే మీ అవుట్ ఆఫ్ కంట్రోల్ మీ చేతుల్లో మీకు ఉండదనమాట జాగ్రత్తగా చూసుకోండి శుభమస్తు